మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. రాష్ట్ర ప్రభుత్వ LRS పై ఛార్జీల పెంపు, LRS Charges ను వ్యతిరేకిస్తూ బుధవారం BRS ఆధ్వర్యంలో ఉమ్మడి Nalgonda జిల్లా వ్యాప్తంగా జిల్లా, నియోజకవర్గాల కేంద్రాల్లో నిరసన కార్యక్రమాలు, ధర్నాలు నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు BRS నేతలు మాట్లాడుతూ LRS కొరకు రాష్ట్ర వ్యాప్తంగా 25.44 లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారని, వారిపై 20,000 కోట్ల రూపాయల భారం పడుతుందన్నారు. Congress పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు LRS చేసుకున్న వారిపై భారం మోపద్దని డిమాండ్ చేసి, అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రకటనలకే పరిమితమైందని ఆరోపించారు. LRS ఫ్రీగా చేసేవరకు BRS పార్టీ ప్రజల తరపున పోరాడుతుందన్నారు. Congress ప్రభుత్వం కొత్తగా పెట్టిన సంక్షేమ పథకాలను ఏమీ లేవని, తమ ప్రభుత్వం ఇచ్చిన వాటినే కొనసాగిస్తుందని ఎద్దేవా చేశారు. Congress పార్టీ గతంలో ఇచ్చిన హామీ మేరకు LRS ఎలాంటి ఛార్జీలు లేకుండా అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.